నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో భారతీయులు మరియు ప్రవాసులు లక్ష్యంగా మనం చూసుకుంటే స్కామ్లు జరుగుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్లో కార్యకలాపాలు సాగిస్తూ ఉన్న టైమ్ షేర్ కంపెనీ ఆసియా మధ్యతరగతి కుటుంబాలను మోసపూరిత పథకం ద్వారా మోసం చేస్తూ ఉంది. వారికి హవల్లీలో చిన్న కార్యాలయం మరియు కువైట్ సిటీలో ప్రధాన కార్యాలయం ఉన్నాయి. ప్రారంభంలో కంపెనీ షాపింగ్ మాల్ పార్కింగ్ స్థలాలలో కూపన్లను పంపిణీ చేస్తుంది. వారి సమాచారాన్ని పూరించమని చెప్పి ప్రజలను అడుగుతుంది. ఒక వారం లేదా అంతకంటే ఎక్కువ సమయం తర్వాత పాల్గొనే వారిని ఫోన్ కాల్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదిస్తారు. మరియు వారిలో రెండు వందల మంది పాల్గొనే వారిలో రఫిల్ డ్రాను గెలుచుకున్నారని చెబుతారు. తర్వాత తమ బహుమతిని సేకరించేందుకు మా యొక్క ఆఫీసుకు రావాలని పిలుస్తారు. హోటల్లో నాలుగు రాత్రులు బస చేయడానికి, బహుమతిని క్లెయిమ్ చేయడానికి పాల్గొనేవారు తప్పనిసరిగా జంటగా రావాలని చెప్పేసి ప్రధానంగా భారతదేశం, శ్రీలంక, బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ కుటుంబాలను లక్ష్యం చేసుకుంటారు. వచ్చిన తర్వాత కంపెనీ వారిని నూట డెబ్బై ఐదు దేశాల్లోని ఫైవ్ స్టార్ హోటల్లో బస చేయడానికి ముప్పై ఐదు రోజుల ప్యాకేజీ, జంటలకు ఒక సంవత్సరం జిమ్ ప్యాకేజీ, పిల్లల కోసం వేసవి క్యాంపులు, ఫైవ్ స్టార్ హోటళ్లలో ఉచిత డిన్నర్ నైట్లు వంటి ఆఫర్లతో వారిని ఆకర్షిస్తుంది. పార్టీ ఏర్పాట్లు, ఉచిత టూరు గైడ్లు, డిస్కౌంట్లు మరియు హోస్ట్ దేశంలో ఉచిత రవాణా, ఇతర ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్యాకేజీలు రెండు వందల యాభై దినార్ల నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి ముందుగా అయితే వారిని ఆకర్షిస్తాయి. అయితే ఆ యొక్క ప్యాకేజీ తీసుకునేవారు అలాగే ఆ యొక్క దాంట్లో పాల్గొనేవారు చెల్లించిన తర్వాత కంపెనీ యొక్క ప్రతిస్పందన నాటకీయంగా మందగిస్తుందని చెప్పి ఏదైతే వాగ్దానాలు చేసిందో ప్రయోజనాలు పొందేందుకు అనేక ఫాలోప్లు అవసరమని చెప్పేసి బాధితులు చివరికి తాము స్కామ్ కు గురయ్యామని చెప్పి తెలుసుకుంటారు. దీంతో చాలా మంది మనం చూసుకుంటే చాలా మంది కువైట్ లోని పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క కంపెనీ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కంపెనీ గతంలో కూడా దుబాయ్ మరియు ఖతార్లలో ఇలాంటి పథకాలను అమలు చేసింది. అలాగే ఈ యొక్క కంపెనీ మూసివేసే ముందు లక్షలాది దినార్లను సంపాదిస్తుంది. ఖతార్లో ఇరవై మూడు మంది భారతీయులు భారతీయ ఎంబసీ కూడా ఫిర్యాదు చేశారు. ఇది తెలంగాణలోని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు కూడా బాధితులు ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ స్కామ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.